Hi friends and welcome back to our channel. So వాలంటీర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఆగస్టు 6వ తారీఖు సో నెల్లూరు జిల్లా మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు సో వాలంటీర్లకు ఒక గుడ్ న్యూస్ చెప్పారు. సో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నాం అండ్ అదేవిధంగా వారికి ఉద్యోగ భద్రత కల్పించి 10,000 రూపాయలు వారికి జీతంగా ఇవ్వనున్నామని. And coming back to the third one and మూడోది వచ్చేసి సో ఆగస్టు 15వ తారీఖు వాళ్ళు విధుల్లోకి తీసుకొని గ్రామ సేవక్గా సో విధుల్లోకి తీసుకున్నామని చెప్పేసి తెలియజేశారు. అండ్ అదేవిధంగా ఎవరైతే రాజీనామా చేశారో, ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు సో రాజీనామా చేశారో వాళ్ళకి సంబంధించి కూడా రేపు ఆగస్టు 7వ తారీఖు క్యాబినెట్లో వాళ్ళ గురించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలియజేశారు. సో ఎందుకంటే మేము ఎంతగానో చెప్పాము, సో కానీ మీరెవరు మా మాట లెక్క చేయలేదు, మీరు ప్రలోభపడి కానీ లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల మేము చెప్పిన మాట వినకుండా రాజీనామా చేశారు. సో వారి యొక్క విద్యా అర్హతలు పరిశీలించి ఆ పైన వారి మీద ఏ నిర్ణయం తీసుకుంటామనేది రేపు క్యాబినెట్ తెలియపరచనుంది. సో అసెంబ్లీ సమావేశాలు అని చెప్పేసి చెప్పారు. అండ్ ఫైనల్లీ సో రోజు రోజుకు కూడా వాలంటీర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్లు అయితే వస్తున్నాయి. సో ఖచ్చితంగా వ్యవస్థనైతే కొనసాగించే దిశగానే కూటమి ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ హామీలో మాట ఇచ్చిందో సో ఆ మాట కట్టుబడి ఉన్నామని చెప్పేసి తెలియపరిచున్నారు. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో వాలంటీర్లు, so all the very best and thank you.